పుష్పరాజ్ దగ్గర 1000 కోట్ల టాపిక్ తెస్తే, ఏయ్ గమ్మునుండవోయ్, అదేదో పెద్ద కొండను మోసే పనైనట్లు మాట్లాడుతున్నావే, తేలికైన సంగతే కదా, ఇదిగో ఇట్ట చేసేయచ్చు అని తనదైన రాయలసీమ స్లాంగ్లో గట్టిగానే చెప్పేసేటట్టున్నారు. 1000 కోట్లకు పైగా ఏవైనా టార్గెట్లుంటే చెప్పండి, కొట్టి చూపిద్దాం అనే కాన్ఫిడెన్స్ కనిపిస్తోంది టీంలో.
అది విషయం. మాస్ జాతరంటే ఎలా ఉండాలో ఎగ్జాంపుల్ చెప్పినట్టుంది పుష్ప 2 టీజర్ని చూస్తుంటే. అందుకే నార్త్ నుంచి దండిగా లెక్కతో దిగేశారు డిస్ట్రిబ్యూటర్లు. పుష్ప 2 నార్త్ థియేటికల్ రైట్స్ ఎంత పలికాయో తెలిస్తే అస్సలు తగ్గేదెలే అని ఇప్పుడే సెలబ్రేషన్స్ షురూ చేస్తారు ఫ్యాన్స్. వేర్ is Pushpa అంటూ వెతికి మరీ పార్టీ అడిగేస్తారు. నార్త్ లో పుష్ప 2 థియేటికల్ రైట్స్ 200 కోట్లకు అమ్ముడయ్యాయన్నది టాలీవుడ్ ని షేక్ చేస్తున్న న్యూస్. ఓటీటీ ఎంతకు విక్రయించారో తెలుసా? 275 కోట్లట. అంటే టోటల్ 25 తక్కువ 500 కోట్లకు రీచ్ అయినట్టేగా. ఏ బిడ్డా ఇది నా అడ్డా అని చెప్పుకోవడానికి ఇంతకు మించిన తరుణం ఇంకేముంటుంది? ఎలాగూ ఓవర్సీస్ బిజినెస్, తెలుగు రాష్ట్రాల pre release, other states rights, first day కలెక్షన్లు ఇవన్నీ కలుపుకుంటే 1000 కోట్లు రావడం ఎంతసేపు చెప్పండి అని ధీమా వ్యక్తం చేస్తున్నారు యూనిట్ మెంబర్స్. ఇంత బిజినెస్ చేసి ఇంతమందిలో క్యూరియాసిటీ పెంచేశాక బరిలో దిగితే ఏ రేంజ్లో ఉండాలో సుకుమార్కి బాగా తెలుసు. అందుకే ఇంచు ఇంచుని చూసి చూసి రూపొందిస్తున్నారు కెప్టెన్. ఆగస్టు 15 కోసం ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తున్నారు ఆడియన్స్. ఏ మాత్రం ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వచ్చిన పుష్ప పాన్ ఇండియా రేంజ్ లో తడాఖా చూపించింది. అలాంటప్పుడు ఇప్పుడు పుష్ప 2 మానియా ఇంకే స్థాయిలో ఉంటుందో మీ ఊహలకే వదిలేస్తున్నాం. మేం మాత్రం అంచనాలు అందుకోవడానికి సిద్ధమైపోతున్నామని అంటున్నారు యూనిట్ మెంబర్స్.